Nagaraju, welcome to Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా పిఏపల్లి మండలం రాంపురం గ్రామ పంచాయతీకి చెందిన తేరా పర్వతరెడ్డి గారితో ఉన్నాం. వారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. మరి అతను రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా అనే విషయాలు కూడా ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే పర్వతరెడ్డి గారు.
నమస్తే అండి.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
నేను యాక్చువల్గా ప్రభుత్వ ఎంప్లాయీ, రిటైర్మెంట్ ఎయిటీన్లో రిటైర్మెంట్ అయిన కాంచి కాంగ్రెస్లో చురుగ్గా పనిచేస్తున్నాను. కాంగ్రెస్
సో మరి కాంగ్రెస్ పార్టీలోనూ జాయిన్ కావడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
కాంగ్రెస్ అంటే మొదటి నుంచి మాకు అభిమానం ఒకటి, బాగా డెవలప్మెంట్ చేస్తారు వాళ్ళు, కొద్దిగా ఏమున్నా పబ్లిక్లో చొచ్చుకొని పోయి పనులు చేయగలుగుతారు కాబట్టి నాకు కాంగ్రెస్ అంటే అభిమానం.
ఓకే, సో మరి ఇన్ని రోజులుగా ఇన్నేళ్ళుగా మీరు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ కూడా మీకు సరైన గుర్తింపు అనేది ఇస్తుందా?
యా, మంచిగా ఇస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు కానీ ఏది కానీ మాకు పోగానే రెస్పాండ్ అవుతున్నాడు. ఈవెన్ మినిస్టర్ గారు కూడా మాకు పోగానే రెస్పాండ్ అవుతాడు. అందుకే మేము కాంగ్రెస్లో కొనసాగుతున్నాం.
ఓకే సార్, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పదేళ్ళు కూడా ప్రజలంతా కూడా కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రిగా. సో ఈ పదేళ్ల కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందని భావిస్తున్నారు మీరు?
అభివృద్ధి చేస్తా అన్నాడు కానీ ఏం అట్టడుగులో ఇప్పుడు పోయి చేయలేకపోయాడు. కాబట్టి వాళ్ళ వైఫల్యమే కాంగ్రెస్కు ప్లస్ అయింది. కాంగ్రెస్ ఈనాడు గవర్నమెంట్ ఫామ్ చేయగలిగింది.
సో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా చేయని అభివృద్ధి కేసీఆర్ పదేళ్లలో చేసిందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
చెప్పుకోవడానికి ఏముంటుంది, చెప్తారు బాగానే, కానీ ఆ అభివృద్ధి అయితే కనబడతలేదు మనకు. చూడంగా మా మా గ్రామ పంచాయతీ తీసుకుందాము, ఏం చేయలేకపోయాడు, అభివృద్ధి లేదు, ఏమి డబుల్ బెడ్రూమ్ కానీ ఏది ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ మీకు ఏం రాలేదా?
మిషన్ భగీరథ అన్నాడు, మిషన్ భగీరథ వాటరే వస్తలేదు, రావట్లేదు.
ఇంటింటికి నల్లా రావట్లేదా? సో పేరుకే పథకాలు అంటారు.
పేరుకే పథకాలు.
సో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అవుతుంది. సో కాంగ్రెస్ పార్టీ ఏంది ప్రధానంగా ఆరు గ్యారెంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చింది. సో ఈ ఆరు గ్యారెంటీల అమలు ఏ తీరు ఏ ఏ విధంగా ఉంది?
ఆరు గ్యారంటీలలో ఇప్పుడు బస్సు అయితే వాళ్ళు చేసేసారు, ఇమీడియట్లీ చేసేసారు మహిళలకు.
మహిళలకు
ఇంకొకటి దీపం పథకం అని మన కరెంటు ఉచితంగా ఇస్తున్నాడు రెండు వందల యూనిట్ల వరకు.
రెండు వందల యూనిట్ల వరకు
ఇంకొకటి ఇది సన్న బియ్యం ఇచ్చాడు పబ్లిక్లో ఈరోజు. అది ఆరు పథకాలు లేకున్నా కూడా సన్న బియ్యం ఇవాళ అందిస్తున్నాడు. ఇవాళ బీదవాడు ఇంతకుముందు రీసైక్లింగ్ అయ్యి అదంతా బియ్యం ఆగమై ఉండేది, ఇప్పుడేమో వాడు డైరెక్ట్గా తినగలుగుతున్నాడు. కాబట్టి కాంగ్రెస్ అభివృద్ధి చేసినట్టే కదా
వస్తున్నారు. సో ఈ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ తెచ్చిందంటారా ఇది ఖచ్చితంగా సన్నబియ్యం పథకం?
కంపల్సరీ. ఎందుకంటే డైరెక్ట్ వాడు లబ్ధి పొందుతున్నాడు కాబట్టి వాడు కాంగ్రెస్కి ఫేవరబుల్లే ఉంటాడు ఇప్పుడు, ఖచ్చితంగా ఫేవరబుల్ ఉంటాడు.
ఖచ్చితంగా. సో దేశంలో ఎక్కడ చేయనటువంటి రెండు లక్షల రుణమాఫీ మేము చేశామంటున్నారు. సో అది ఏ మేరకు జరిగిందంట ఏం భావిస్తున్నారు?
రెండు లక్షల రుణమాఫీ చేశారు కానీ వాళ్ళు పూర్తిగా పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. అది ఫైనాన్స్ కొద్దిగా ప్రాబ్లం ఉండొచ్చు, అది ఉండొచ్చు. మొత్తానికైతే నైంటీ పర్సెంట్ చేసేసారు, వాళ్ళు లబ్ధి పొందారు కూడా.
సో మీ కాంగ్రెస్ నాయకులే చెప్తున్నారు కేసీఆర్ దాన్ని అప్పులపాలు చేసిండు. సో ఆ అప్పులపాలు చేయడం వల్లనే ఇప్పుడు మేము ఈ ఆరు గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతున్నామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
కరెక్టే కదా. ఇప్పుడు యాక్చువల్గా మనం మన రికార్డ్ ప్రకారంగా తీసుకున్నా కూడా మైనస్లో ఉన్నాం కదా, మైనస్లో ఉన్నాం కాబట్టి వాళ్ళు చేయలేకపోతున్నారు కాంగ్రెస్.
ఓకే, కేవలం ఈ కేసీఆర్ చేసిన అప్పుల వల్లనే ఆరు గ్యారెంటీలు అమలు చేయలేకపోతున్నా.
అంతే కదా. కొంత సెట్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, సెట్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు స్కీములు ఇచ్చేసాము, ఇంకొక రెండు ఉన్నాయి, అవి కూడా ఇచ్చేస్తాము, మేము కంప్లీట్ చేస్తాం. మేము అనుకున్న ఆరు పథకాలు అమలు చేసేస్తాం.
సో మీ రాంపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తా అంటున్నారు, రిజర్వేషన్ వస్తే మీరు పోటీ చేస్తారు. సో మేజర్గా మీ గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి?
ఇప్పుడు సీసీ వర్క్స్ కావాలి మాకు. మా గ్రామ panchayat C C works main important. C C works, drainage.
Okay,
ఇంకొకటి ఏంటంటే మాకు పిఎస్సిఎస్ లేదు, అంగన్వాడీ లేదు.
అంగన్వాడీ ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా లేదా?
అంగన్వాడీ కూడా మేము అంగన్వాడీ కూడా లేదు. అంగన్వాడీ పిఎస్సిఎస్ తీసుకురావాలి. ఇంకొకటి ఏంటంటే రైతులు ఇక్కడ ప్రొక్యూర్మెంట్ ప్యాడీ బాగుంటుంది కాబట్టి ఐకేపీ కూడా ఇక్కడ ఇస్తే రైతులు ఇక్కడే ఆనందంగా.
ఓకే, అంటే ఇప్పటిదాకా మీరు ఇక్కడ ఐకేపీ ఎక్కడ ఎక్కడ ఎక్కడికి వెళ్తారు మరి?
పిఏపల్లి పిఏపల్లి హెవీ ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కాబట్టి చాలా పెద్దగా ఉంటుంది, అది రైతులకు కొద్దిగా లేట్ అవుతుంది.
పిఏపల్లి ఇబ్బంది అవుతుంది. ఓకే, సో మరి సర్పంచ్ ఎన్నికలు అన్నప్పుడు గ్రామంలో ఎంతోమంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. సో పర్వతరెడ్డి గారికి ప్రజలు ఎందుకు ఓటు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
మేము డెవలప్మెంట్ మా ఏం డెవలప్మెంట్ చేస్తాము, మేము అందుబాటులో ఉంటాము. ఇరవై నాలుగు గంటలు ఏ ఏ కార్యకర్తకైనా మేము అందుబాటులో ఉంటాం కాబట్టి మాకు ఏమని మేము అడుగుతాం.
సో ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయట్లేదు, సో కాంగ్రెస్ అభ్యర్థులకు ఓడించే పరిస్థితి రాష్ట్రంలో ఉందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. సో దాని పరిస్థితి ఏంటి?
వాళ్ళు పైకి చెప్తున్నారు కానీ కాంగ్రెస్కి అంత మైనస్ అయితే కనబడతలేదు. మేము చూస్తున్నాము, ఇక్కడ తిరుగుతున్నాము కాబట్టి కాంగ్రెస్కి అంత మైనస్ ఏం లేదు, వాళ్ళు చెప్పినంత మైనస్ లేదు. ఎందుకంటే ఈసారి సన్న బియ్యం కూడా ఇస్తున్నాడు కాబట్టి కొద్దిగా ప్లస్ అవుతుంది వాళ్ళ కాంగ్రెస్.
ఓకే, సో ప్రజలు మీకు మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు, గెలుస్తారు కంపల్సరీ.
గెలుస్తా అంటారు. సో రాంపురం గ్రామ ప్రజలు ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తారు. నాకు అవకాశం ఇచ్చినట్లయితే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా వీధి దీపాలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఐకేపీ సెంటర్ మా గ్రామ ప్రజలకు దూరంగా ఉంది, పోయి దూరంగా వీళ్ళు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. సో మాకు అవకాశం ఇస్తే అలాంటి సమస్యలన్నీ కూడా రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్నాను. సో ప్రజలు నాకు అవకాశం ఇస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో నేను ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. సార్ ఖచ్చితంగా సార్ మీరు మీ గ్రామంలో సర్పంచ్ అయ్యి మీ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పేసి క్యూటెన్ న్యూస్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ధన్యవాదాలు.
Thank you. Thank you.